నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే విజయపాల్ రెడ్డి బీజేపీ కార్యకర్తల తరపున నామినేషన్ వేయడానికి వచ్చారు. అలాగే రెండో వార్డు పి లచ్చమ్మ, అలాగే మూడో వార్డు నుంచి పి పండరి, అలాగే నాలుగో వార్డు బి నాగయ్య నామినేషన్ వేశారు. అలాగే ఎనిమిదో వార్డు డి అశోక్ నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమంలో పెంటన్న, లక్ష్మణ్, గ్రామ నాయకులు పాల్గొన్నారు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.
భారతీయ జనతా పార్టీకి ఇది ఒక శుభసూచకంగా నేను భావిస్తున్నాను. ఇది నారాయణఖేడ్ మండలంలోని దాడే పోతన్పల్లి గతంలో బీజేపీ పార్టీ అక్కడ కొద్దిగా బలహీనంగా ఉన్న మాట వాస్తవము. కానీ ఈనాడు యువకులందరూ బీజేపీ పట్ల, మోడీ గారి నాయకత్వం పట్ల ఆకర్షితులై ఈనాడు ఏకంగా అక్కడ సర్పంచ్ పదవికి పోటీ చేసి కైవసం చేయడానికి వాళ్ళు ఇంత పోరాటం చేస్తున్నారు. ఇది చాలా మా పార్టీకి కానీ మా అందరికీ కానీ గర్వకారణము. మరియు నా సోదరులు అక్కడి నుండి ఇది బీసీ మహిళకు కేటాయించిన సీట్ కాబట్టి ఎం నరసమ్మ వైఫ్ ఆఫ్ సంగమేష్ గారిని మన పార్టీ తరఫున ఇది అభ్యర్థిగా నిలబెట్టడం ఇది చాలా సంతోషకరమైన విషయము. మా వైపు నుండి పార్టీ నాయకులు అందరము మేము మా సోదరులకు అందరికీ, మా ఆత్మీయులకు అందరికీ మేము అండగా ఉండి ఈ మన నరసమ్మ గారి గెలుపుకు మేము కృషి చేస్తామని నేను ఈ సందర్భంగా వారికి నేను హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఈనాడు ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఇక్కడ నారాయణఖేడ్ నియోజకవర్గం ఇప్పటి వరకు కాంగ్రెస్ కానీ మరియు బీఆర్ఎస్ పార్టీ కానీ సుమారు 20 సంవత్సరాల నుండి వాళ్ళు పాలించుకుంటూ వచ్చినారు. కానీ గతంలో తెలుగుదేశం పార్టీలో నేను అభ్యర్థిగా ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో అయిన అభివృద్ధి తప్ప ఇప్పుడు ఎలాంటి దానికి మించిన చెప్పుకోదగ్గ ఏదైనా అభివృద్ధి జరిగిందా? ఇది ప్రజలందరికీ తెలుసు. ఇదే పోతనపల్లికి కూడా బీటీ రోడ్ వేసిన ఘనత మరియు నా నమ్లిమెట్ నుండి మన పోతనపల్లికి కనెక్టింగ్ బ్రిడ్జ్ చేసిన ఘనత అప్పట్లో మా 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 వాళ్ళకే దక్కింది, మాకే దక్కింది. మరియు ఒకవేళ మా సర్పంచ్ గారిని గెలిపించినట్టయితే ఈ ప్రాంతం, ఎందుకంటే ఇది మారుమూల ప్రాంతం ఉన్నది, ఈ ప్రాంతంలోని అన్ని గ్రామాలకు అప్పుడేసిన రోడ్లే తప్ప ఇప్పటి వరకు ఏ ఒక్క చెప్పుకోదగ్గ పని జరగలేదు. ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చేసి ప్రజలందరికీ మేలు చేయడానికి మేము కంకణబద్ధులమని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. మరి మన ప్రాంతం అభివృద్ధి చెందాలి, ప్రజలకు మంచి జరగాలంటే ఇది భారతీయ జనతా పార్టీ బలపరుస్తున్న నరసమ్మ గారిని గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సోదరులకు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా మా సోదరిమణి నరసమ్మ గారి గెలుపు కృషి చేయడమే కాదు, తప్పకుండా గెలుస్తారని ధీమాతో ఉన్నది. మా అందరి సహకారం, ఆశీస్సులు అన్ని వారికి అన్ని విధాలుగా ఉంటాయని చెప్తూ విరమించుకుంటున్నాను.